నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను కొన్ని టీవీ యూనిట్స్ అలాగే కొన్ని షూ ర్యాక్స్ చూపిస్తున్నానండి. అంటే మా ఫ్రెండ్ ఒకళ్ళు ఇంటీరియర్ వర్క్ చేయించుకుంటుంటే తను డిజైన్స్ కావాలంటే పంపిస్తూ సరే ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. మనం మెయిన్ డోర్లోంచి ఇలా ఎంటర్ అవగానే రైట్ సైడ్ అంటే ఈస్ట్ సైడ్ ఉన్న వాల్ మొత్తానికి ఈ టీవీ యూనిట్ వచ్చిందనమాట. చుట్టూ అంతా వుడ్ కలర్ డెకోలం వచ్చి మధ్యలో టీవీ ఉన్న పా ఉన్న పార్ట్ మాత్రం వైట్ డెకోలంతో బోర్డు వచ్చిందండి. ఈ కిందంతా సెట్ టాప్ బాక్స్ అది పెట్టుకోవడానికి అలాగే న్యూస్ పేపర్స్ అది పెట్టుకోవడానికి వైట్ కలర్ డెకోలంతో మూడు డోర్స్ వచ్చి చిన్న స్టోరేజ్ ర్యాక్లా వచ్చిందనమాట కింద వైపు. పైన చిన్న చిన్న ర్యాక్స్లా పెట్టి షో పీసెస్ పెట్టారనమాట. లైట్స్ కూడా వచ్చి చాలా అందంగా ఉందండి. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద షోకేసులు పెట్టి అందులో బొమ్మలు పెట్టడం అలా ఎవరు పెట్టట్లేదు కదండి. ఇలా చిన్న చిన్న ర్యాక్స్ పెట్టి దానికి లైట్స్ అది పెట్టి బుద్ధుడి బొమ్మ అలాగే కొన్ని బ్రాస్ షో పీసెస్ అది పెట్టి చాలా డీసెంట్గా ఉందన్నమాట. టీవీ యూనిట్ మీద ఒకవైపు కృష్ణుడిది సాలిడ్ బ్రాస్ విగ్రహం వచ్చింది, చాలా అందంగా ఉందండి. కింద ఇలా స్టోరేజ్కి వచ్చిందనమాట. ఎదురుగా సోఫా సెట్ వచ్చి అసలు లివింగ్ రూమ్ చాలా అందంగా ఉందండి. అంటే టీవీ యూనిట్స్ ఇప్పుడు మనకి ఒక మంచి అందంగా ఉంటున్నాయి అన్నమాట, ఇంటికి అందాన్ని తెస్తున్నాయి. ఇప్పుడు ఇంకో యూనిట్ చూపిస్తున్నానండి. ఇది వెనీర్ అనమాట. కిందంతా ఇది కూడా అంటే ప్రతి యూనిట్కి కింద కొంచెం స్టోరేజ్కి ఇస్తున్నారండి. పైన అంటే షో పీస్ అంటే ప్లాంట్స్ ఇష్టం ఉన్న వాళ్ళు ప్లాంట్స్, లేకపోతే షో పీసెస్ కావాలనుకున్న వాళ్ళు షో పీసెస్ పెట్టుకోవచ్చు. నేను ఇలా అంటే ఇది మా టీవీ యూనిట్ అనమాట. నేను దీని మీద ఎక్కువ నాకు మొక్కలు ఇష్టం కాబట్టి నేను మొక్కలు పెట్టుకుంటున్నాను. అలాగే టూ త్రీ డేస్కి ఒకసారి ఈ ఈ ప్లాంట్స్ మార్చేసి మళ్ళీ కొత్త ప్లాంట్స్ పెడితే రోజు మనకు కొత్తగానే ఉంటుంది. అలా అంటే మన ఇంట్రెస్ట్ని బట్టి మనం ఇది డెకరేషన్ అనేది మన ఇష్టం అండి. ఇదైతే లైట్ కలర్ వెనీర్ వచ్చిందనమాట. ఈ వెనకాల టీవీ ఉన్న బోర్డ్ అంతా వైట్ కలర్ డెకోలంతో వచ్చింది. ఈ ప్లాంట్స్ అన్నీ ఇలా అంటే నేను షో పీసెస్ ఎక్కువ పెట్టకుండా లైవ్ ప్లాంట్సే, ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కూడా కాకుండా ఓన్లీ లైవ్ ప్లాంట్సే పెట్టుకుంటున్నాను అనమాట. ఇది మనకి ఎక్కువ టీవీ దగ్గర లివింగ్ రూమ్లోనే ఉంటాం కాబట్టి మనకి ఆక్సిజన్ వస్తుంది. అలాగే రోజు రెండు మూడు రోజులకు ఒకసారి మనం ప్లాంట్స్ మార్చుతుంటే రోజు మనకు కొత్తగా కూడా ఉండి రోజు ఒకటే ఐటెం ఉన్నట్టుగా కాకుండా బాగుంటుంది అనమాట. ఇలా ఇదిగోండి మర్రి చెట్లు ఇవన్నీ సక్కులెంట్స్ కానీ ఏవైనా మనం రెండు మూడు రోజులకు ఒకసారి ఇలా మార్చుకుంటుంటే బాగుంటుంది. ఇదిగోండి టీవీ యూనిట్ వెనకాల బోర్డు, మైన్ మళ్ళీ పైన టీవీ పైన కూడా ఒక ర్యాక్లా వచ్చి అక్కడ కూడా మనకి ఏమన్నా ప్లాంట్స్ కావాలంటే ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా షో పీసెస్ ఏమైనా పెట్టుకునేలా ఉందన్నమాట. అంటే ఇంక డెకరేషన్ అనేది మన ఇష్టం అండి, అంతే. ఈ కార్నర్లో కూడా నేను ఇలా మొక్కలు పెట్టి ఎదురుగా సోఫా సెట్ వస్తుందన్నమాట. అంటే ఎవ్రీ కార్నర్ కూడా నేను ఏదో ఒక అంటే సెపరేట్గా షో కేస్ అని కాకుండా ఇలా మన ఇంట్రెస్ట్ని బట్టి డిజైన్ చేసుకోవడం అండి, అంతే. ఈ టీవీ యూనిట్కి ఆపోజిట్లో సోఫా వచ్చి ఇంకా ఈ సోఫా పక్కనున్న కార్నర్లో ఈ కార్నర్ స్టాండ్ మీద మళ్ళీ ఇలా అంటే ఈ బుద్ధుడు, ఈ రాముడు ఇవన్నీ పర్మనెంట్గానే ఇక్కడే ఉంటాయి, కానీ మొక్కలు అయితే మారుస్తూ ఉంటాను అనమాట. ఇది ఒక డిజైన్ అండి. అంటే షోకేస్ సెపరేట్గా లేకుండా ఇలా వస్తుందన్నమాట, అంతే. మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు టీవీ యూనిట్ మీద ఇదంతా మొక్కలు పెట్టుకోవచ్చు. లివింగ్ ఏరియాలో ఇలా మనకి ఎక్కువగా మనం ఉండేది ఈ టీవీ దగ్గరే కాబట్టి దీన్ని ఇలా డెకరేట్ చేసుకుంటున్నానండి నేను. ఇది మా యూనిట్ అనమాట. అంటే చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కువ ఏం చేయించలేదు వర్క్. ఇదండి చాలా సింపుల్ వర్క్ అంతే ఇది. తర్వాత ఇప్పుడు ఇంకో యూనిట్ చూపిస్తున్నానండి. ఇది కూడా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి నేను ఫస్ట్ చూపించిన యూనిట్ ప్లేస్లోనే ఇది కంప్లీట్ రోజ్ వుడ్ కలర్ డెకోలంతో వచ్చిందనమాట. అంటే టీవీ వెనకాల కూడా అంటే వైట్ కలర్ బోర్డ్ లేకుండా కంప్లీట్ ఈ రోజ్ వుడ్ కలర్ డెకోలంతో వచ్చేసిందండి. దీనికి ఎక్స్టెన్షనే చివర అంటే నా నార్త్ ఈస్ట్లో దేవుడి మందిరం కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే పూర్తిగా వాస్తు ప్రకారం నార్త్ ఈస్ట్లోనే దేవుడు మందిరం కూడా ఉండాలనేసి టీవీ యూనిట్కి ఎక్స్టెన్షన్గా దేవుడి మందిరం కూడా ఇక్కడే పెట్టి చేసుకున్నారండి. కంప్లీట్ రోజ్ వుడ్ కలర్ డెకోలం అనమాట. దీనికి కూడా కింద స్టోరేజ్కి వస్తుంది. అంటే మనం న్యూస్ పేపర్లు కానీ సెట్ సెట్ టాప్ బాక్సులు ఇలాంటివి ఏం పెట్టుకోవాలన్నా అన్నీ కింద మనకి స్టోరేజ్ యూనిట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. దీని ఆపోజిట్లో సోఫా సెట్ వస్తుంది, మన సోఫాలో కూర్చొని చూసేలాగా. ఇప్పుడు ఇంకోటి టీవీ యూనిట్ చూపిస్తున్నానండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లో మనం ఎలా లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ వాల్కి ఉందన్నమాట. ఇది వైట్ కలర్ బోర్డు పెద్దది వచ్చి వెనకాలంతా పీవీసీ మెటీరియల్ వచ్చిందండి. వుడ్ కలర్తో ఇలా బద్దలు బద్దలు వచ్చి పీవీసీ మెటీరియల్ అనమాట. కింద వైపు అంతా బిస్కెట్ కలర్ టాప్ వచ్చి కింద డ్రాస్ ఏమో వైట్ కలర్ డెకోలం వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి.
అంటే చాలా సింపుల్గా ఉంది, చూడటానికి అందంగా ఉంది. ఎదురుగా అంతా మనకి ఇలా సోఫా సెట్ అది వచ్చి ఈ సోఫాస్కి ఎదురుగా మెయిన్ డోర్లోంచి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఈ టీవీ యూనిట్ వచ్చిందనమాట. చాలా సింపుల్గా ఉంది, చాలా నీట్గా ఉందండి ఈ టీవీ యూనిట్ కూడా. పీవీసీ మెటీరియల్ వెనకాల ఉన్నదంతా. ఇప్పుడు షూ ర్యాక్స్ చూపిస్తున్నానండి. ఇవి టూ స్టెప్స్లో ఉన్న ర్యాక్ అనమాట. డెకోలం అంతా మార్బుల్, అంటే ఒక క్రీమ్ కలర్లా వచ్చి దాని మీద మార్బుల్ డిజైన్లో డెకోలం వచ్చి పైన గ్రానైట్స్ వచ్చినాయి అనమాట. పైన ప్లాంట్స్ పెట్టుకుని ఇక్కడ సిట్టింగ్, మనం షూస్ వేసుకునేటప్పుడు కూర్చుని వేసుకోవడానికి సిట్టింగ్ అనమాట. ఈ పైన పక్కన అంతా ప్లాంట్స్ వచ్చి చాలా నీట్గా ఉందండి ఇది. టూ డోర్స్ వచ్చినాయి. ఫస్ట్ దానికి సిట్టింగ్ దగ్గర ఒక డోర్ అనమాట. ఇప్పుడు ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ బయట గుమ్మం పక్కనే ఇది, అంటే మరీ హైట్ లేకుండా మంచి అసలు ఈ డెకోలం అయితే చాలా అందంగా ఉందండి. సిమెంట్ కలర్ అండ్ పైన క్రీమ్ కలర్ సెల్ఫ్ డిజైన్తో వచ్చి చాలా బాగుంది. గుమ్మం పక్కనే చాలా నీట్గా ఉందండి. ఈ గుమ్మానికి కూడా అంతా వినాయకుడు ఇదంతా లైట్స్ వచ్చి చాలా అందంగా ఉందన్నమాట. ఇది టూ స్టెప్స్లోనే వచ్చింది. ఇప్పుడు సేమ్ అదే మోడల్లో ఇది ఆరెంజ్ కలర్ డెకోలం అండి. అంటే ఒకటే మోడల్ షూ ర్యాక్ అయినా డిజైన్ కలర్స్ ఎవరి టేస్ట్ని బట్టి ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు పెట్టించుకుంటున్నారనమాట. ఇది ఆరెంజ్ కలర్ డెకోలం వచ్చి పైన కొంచెం లైట్ కలర్ వచ్చిందనమాట. కంప్లీట్ డెకోలం వచ్చి లోపల స్మెల్ అది పోవడానికి ఇలా జాలీలా కూడా పెట్టారు ఇది. తర్వాత ఇప్పుడు ఇంకో షూ ర్యాక్ చూపిస్తున్నానండి. ఇది కంప్లీట్ వైట్ కలర్ అనమాట. ఇది కొంచెం పెద్దగా ఉంది. కింద డోర్స్ వచ్చి మళ్ళీ పైన డ్రా, నెక్స్ట్ మళ్ళీ సాక్స్ ఇలాంటివన్నీ పెట్టేసుకోవడానికి డ్రాస్ కూడా పెట్టి కింద ఒకవైపు అయితే కొంచెం ఓపెన్ పెట్టారనమాట. అంటే ప్రతిసారి డోర్ తీసి షూ చెప్పులు తీసుకోకర్ లేకుండా ఒకటి ఓపెన్గా పెట్టారు రెగ్యులర్గా వేసుకునేవి పెట్టుకోవడానికి. ఇది కొంచెం పెద్దదండి. పైన కూడా డ్రా అది వచ్చి చాలా నీట్గా ఉంది. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్, పైన బ్లాక్ గ్రానైట్ వచ్చింది, సైడ్ ఏమో మళ్ళీ వుడ్ కలర్ డెకోలం వచ్చిందనమాట. చాలా నీట్గా ఉందండి. ఇప్పుడు ఇది కంప్లీట్ రోజ్ వుడ్ కలర్, నేను ముందు చూపించిన షూ ర్యాక్ సేమ్ డిజైన్ కాకపోతే రోజ్ వుడ్ కలర్ వచ్చిందండి. ఇది టూ స్టెప్స్లో వచ్చింది. అంటే ఒకటే టైప్లో ఉన్న కలర్స్ని బట్టి దాని అందం మారుతుందండి. అంటే ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళ కలర్స్ వేసుకోవచ్చు అనమాట. ఇది కూర్చుని షూస్ వేసుకోవడానికి ప్రతిదానికి ఇలా సిట్టింగ్కి డౌన్లో వస్తుందండి. ఇప్పుడు ఇంకో షూ ర్యాక్, అంటే ఇది మా షూ ర్యాక్ చూపిస్తున్నానండి. ఇది త్రీ స్టెప్స్లో వచ్చిందనమాట.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క డోరే వచ్చింది. ఇది గుమ్మం పక్కన అంటే కొంచెం ఇలా ముందుకొచ్చి ఉంటుందన్నమాట. నేనైతే ఈ షూ ర్యాక్ నిండా మొక్కలు నింపేస్తానండి. ఇది ఎవ్రీ త్రీ ఫోర్ డేస్కి ఒకసారి ఈ ప్లాంట్స్ తీసుకెళ్ళి బాల్కనీలో పెట్టి మళ్ళీ అవి తీసుకొచ్చి ఇక్కడ పెడతాను. అంటే మనకి ఇలా మన ఇంటికి ఎవరు వచ్చినా ముందు అందరికీ ప్లాంట్స్ అయితే బాగా నచ్చుతాయండి. దాదాపు అందరూ కూడా షూ ర్యాక్ మీద ఒకటో రెండో ప్లాంట్స్ పెడుతున్నారు. నేను కొంచెం ఎక్కువ పెడతానండి అంతే. ఇలా త్రీ స్టెప్స్లో ఉండి ఇది కూడా నాకు షూ ర్యాక్తో పాటు ప్లాంట్ స్టాండ్గా కూడా ఉపయోగపడుతుంది అనమాట ఈ షూ ర్యాక్. ఈ థర్డ్ స్టెప్ మీద మనకి కూర్చుని చెప్పులు వేసుకోవాలంటే ఇది థర్డ్ స్టెప్ మీద కుండీలు తీసేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి గుమ్మంకి ఇంకోవైపు కూడా నేను ఈ ప్లాంట్స్ పెట్టుకోవడానికి స్టాండ్ పెట్టుకున్నాను అనమాట. కొంతమంది అయితే ఇదే ప్లేస్లో షూ ర్యాక్ పెట్టించుకున్నారు. నేను ఇక్కడ ప్లాంట్స్కి గుమ్మం పక్కనే మనకి ప్లాంట్స్కి స్టాండ్ ఉండాలనేసి నేను ఇలా పెట్టించుకుని షూ ర్యాక్ వేరే కార్నర్కి పెట్టించాను అనమాట. మనకి ఇంటి ఇంటి ముందుకి ఎవరు వచ్చినా ఈ ప్లాంట్స్ అయితే ప్లాంట్స్ ఉంటే అందమే వేరండి, చాలా బాగుంటుంది. అదే అంటే అది మనకి ఇంట్రెస్ట్ ఉంటే. ఇదిగోండి రైట్ సైడ్కి షూ ర్యాక్ అనమాట. నచ్చితే లైక్ చేయండి.